అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. పరమశివునికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా అండి? మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు చేసే ఆర్ద్రాభిషేకం చాలా గొప్ప శక్తివంతమైన అభిషేకం అండి. మరి ఇవాల్టి వీడియోలో ఈ 2025 సంవత్సరం ప్రస్తుతం మనం మార్గశిర మాసంలో ఉన్నాము. ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఏ రోజు ఏ తేదీన వచ్చింది, శివునికి ఈ రోజు చేసే ప్రత్యేకమైన పూజ అభిషేకం ఏ సమయంలో చేయాలి, ఏ విధంగా చేయాలి, శివలింగం లేకపోతే అభిషేకం ఏ విధంగా చేయాలి, ఎటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఈ రోజున ప్రత్యేకించి sivapooja చేయటం వలన కలిగే ఫలితాల గురించి ఈ రోజు మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. తెలియని వాళ్ళు కూడా ఈరోజు ఆ పరమశివుణ్ణి పూజించుకొని శివానుగ్రహాన్ని పొందుతారు. ప్రతి నెలలో కూడా మనకి ఆరుద్ర నక్షత్రం అనేది వస్తుందండి. కానీ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే margasiramaasam మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం అంటే అమ్మవారి జన్మ నక్షత్రం అండి. అలాగే ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం. అందువలనేనండి ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అంటే చాలా విశేషమైనది. అందులోనూ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజండి. అందుకే ఈ ఆరుద్ర నక్షత్రం శివునికి సంబంధించినదిగా చెప్తారు. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు పరమశివునికి అత్యంత ప్రత్యేకంగా అభిషేకం జరపవలసిన రోజండి. ఎవరైతే ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు శివునికి అభిషేకం చేస్తారో వారిని తన పుత్రుడైన కుమారస్వామి కన్నా కూడా వారినే ఎక్కువగా ఇష్టపడతాడటండి ఆ శివయ్య తండ్రి. సాక్షాత్తు ఆ పరమశివుడే ఇచ్చినటువంటి వరం అండి ఇది. మనం మహాశివరాత్రి రోజున, మాస శివరాత్రి రోజున, అలాగే కార్తీక మాసం ప్రతి సోమవారం, అదేవిధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా పరమశివునికి అభిషేకాలు చేసి పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. కార్తీక మాసంలో అలా చెయ్యలేని వారు ఎవరైనా ఉంటే ఈ మార్గశిర మాసంలో వచ్చిన ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే పరమశివునికి అభిషేకం చేసుకుంటారో వారికి వారి కోరికలు అతి శీఘ్రంగా నెరవేరటంతో పాటు కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి పూజ చేసుకున్న ఫలితం అనేది లభిస్తుందని చెబుతారు. ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు చేసే ఆర్ద్రాభిషేకం చాలా గొప్ప శక్తివంతమైన అభిషేకం అండి. ఈ అభిషేకం ఏ సమయంలో చేయాలి అంటే ఈ ఆర్ద్రాభిషేకం తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల సమయం లోపు చేస్తే మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. కాబట్టి ఆ రోజు పూజ చేసేవారు మీరు తెల్లవారుజామున 3 గంటల లోపే అన్ని కార్యక్రమాలు ముగించుకొని శివపూజకు కావాల్సినవన్నీ పూలు, పండ్లు, అభిషేక ద్రవ్యాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్యలో శివయ్యకు అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. మీరు ఈ పూజను పూజా మందిరంలో చేసుకున్న పర్వాలేదు, లేదా ఇలా విడిగా పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకున్నా అది మీ ఇష్టం అండి.
పూజా మందిరంలో చేసుకున్న ఇలా విడిగా పీఠం పెట్టి పూజ చేసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. శివుడు పార్వతి కలిసి ఉన్న చిత్రపటం పెట్టుకోండి. లేదంటే ఈ విధంగా శివ కుటుంబం అంటే శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఇలా అందరూ కలిసి ఉన్న శివ కుటుంబం చిత్రపటం పెట్టుకొనైనా పూజ చేసుకోండి. ముందుగా దీపారాధన చేసుకొని తరువాత ప్రథమ పూజ ఇలా పసుపు గణపతికి కానీ, గణపతి విగ్రహం కానీ, చిన్న ఫోటో కానీ విడిగా పెట్టుకొని గణపతి పూజ చేసుకోండి. గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి పంచోపచార పూజ చేసుకోండి. అలాగే గణపతి ఎంతో శక్తివంతమైన షోడశ నామాలు 16 ఉంటాయండి. అవి చదువుకోండి. అవి చదవలేకపోతే ఓం గన్ గణాధిపతయే నమః అనే మంత్రాన్నైనా చదువుకుంటూ గణపతికి పూజ చేసుకోండి. ఈ 2025 సంవత్సరంలో ఆరుద్ర నక్షత్రం ఏ రోజు వచ్చింది అంటే డిసెంబర్ 7 ఆదివారం రోజు వచ్చిందండి. ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ 6 శనివారం ఉదయం 8:48 నుండి ప్రారంభమయ్యి డిసెంబర్ 7 ఆదివారం ఉదయం 6:13 వరకు మనకు ఈ ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుందండి. మరి ఆ పరమశివునికి పూజ అభిషేకం ఏ సమయంలో చెయ్యాలి అంటే ఆర్ద్రాభిషేకం పరమశివునికి ఎప్పుడైనా సరే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే అంటే తెల్లవారుజామున 3 నుండి 4 గంటల మధ్యలో చేస్తే కనుక విశేషమైన ఫలితాలనేవి కలుగుతాయండి. ఆరుద్ర నక్షత్రం బ్రహ్మ ముహూర్తంలో మనకి నవంబర్ 7 ఆదివారం రోజు ఉదయం 6:13 వరకు ఉంది కాబట్టి ఆదివారం తెల్లవారుజామున 3 నుండి 4 గంటల మధ్యలో sivapooja sivabhishekam చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేసే అభిషేకం వలన విశేషమైన ఫలితాలను పొందగలుగుతాము. గణపతి పూజ చేసుకున్న తర్వాత శివునికి అభిషేకం చేసుకొని పూజ చేసుకోండి. ఈ పూజ తెల్లవారుజామున చేస్తాము కాబట్టి ఆ సమయంలో అందరూ ఇంట్లోనే ఉంటారు కదండి. మీ కుటుంబ సభ్యులందరూ కలిసి అంటే మీ భర్త, మీ పిల్లలు అందరూ కలిసి పరమశివునికి అభిషేకం చేసుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. పూజ అయినా అభిషేకమైన ఇంటి యజమాని అంటే మగవారు చేస్తే చాలా మంచిదండి. మీ భర్త ఉంటే మీ భర్త చేత పూజ చేపించి పక్కన మీరు కూడా కూర్చొని భార్యాభర్తలిద్దరూ కలిసి చేసుకుంటే ఇంకా మంచిది. పిల్లలు పూజ అభిషేకం చెయ్యకపోయినా ఆ పరమశివునికి చేసే అభిషేకం చూసినా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుందండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తాము, ఆవు పాలతో చేస్తాము, మంచి నీటితో, విభూది కలిపిన నీటితో, గంధం నీటితో చేస్తాము, పసుపు నీటితో, కుంకుమ నీటితో, పండ్ల రసాలతో చేస్తాము, గరిక కలిపిన నీటితో, అలాగే కొబ్బరి నీటితో, నువ్వుల నూనెతో, గంగాజలంతో, మారేడు దళాలు కలిపిన నీటితో చేస్తాము, పొడి విభూతితో చేస్తారు, అన్నాభిషేకం చేస్తారు అంటే అన్నంతో అభిషేకం చేస్తారు. ఇలా రకరకాల సుగంధ ద్రవ్యాలతో, పండ్ల రసాలతో, చెరుకు రసంతో శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటారు. వీటన్నిటితో అభిషేకం చేయలేకపోయినా మంచి నీటితో అభిషేకం చేసినా కూడా ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క ఫలితం అనేది కలుగుతుంది. అంతటి ప్రాముఖ్యత ఉంటుందండి స్వామికి అభిషేకం చేస్తే.
అటువంటిది ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు తెల్లవారుజామున sivapooja చేసి sivabhishekam చేసుకుంటే మాత్రం ఫలితం అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఇలా రకరకాల వాటితో ఆ పరమశివునికి అభిషేకం ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారండి. ఇక్కడ నేను పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటున్నాను. ఏ ఏ ద్రవ్యాలతో పరమశివునికి అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఇప్పుడు ఒకసారి తెలియజేస్తానండి. ఆవు పాలతో అభిషేకం చేస్తే అన్ని రకాల సుఖ సౌఖ్యాలు కలుగుతాయండి. తేనెతో అభిషేకం చేస్తే శ్రేయస్సు కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే సంపద వృద్ధి పెరుగుతుంది. కొంచెం నీటిని తీసుకొని అందులో గరిక ఉంచి ఆ గరిక నీటితో శివునికి అభిషేకం చేస్తే నష్టపోయిన ధనాన్ని లేదా కోల్పోయిన ధనాన్ని తిరిగి పొందవచ్చండి. బిల్వజలంతో అంటే నీటిలో బిల్వదళాలు వేసి ఉంచి ఆ నీటితో sivabhishekam చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. నేరేడు పండ్ల రసంతో sivabhishekam చేస్తే వైరాగ్య ప్రాప్తి కలుగుతుంది. మామిడి పండ్ల రసాలతో sivabhishekam చేస్తే దీర్ఘవ్యాధి నాశనమండి. అంటే ఎన్నో సంవత్సరాల నుండి లేదా ఎన్నో నెలల నుండి ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే కనుక అటువంటి వ్యాధులు కూడా తొలగిపోతాయి. నువ్వుల నూనెతో sivabhishekam చేస్తే అపమృత్యు భయాలు తొలగిపోతాయండి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే కోరికలు నెరవేరుతాయి. నిమ్మరసంతో sivabhishekam చేస్తే శత్రువులపై విజయం పొందవచ్చండి. గంగాజలంతో sivabhishekam చేస్తే పాపాలు నశిస్తాయి. ద్రాక్షారసంతో అభిషేకం చేస్తే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. అన్నాభిషేకం అంటే అన్నంతో శివునికి అభిషేకం చేస్తే మనకు ఎప్పుడూ కూడా అన్నపానాలకి లోటు లేకుండా సుఖంగా జీవిస్తామండి. నారికేల జలం అంటే కొబ్బరి నీటితో sivabhishekam చేస్తే సర్వసంపద వృద్ధి జరుగుతుంది. పసుపు కుంకుమతో అభిషేకం చేయటం మంగళప్రదమైనదండి. అలాగే విభూతితో sivabhishekam చేస్తే కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. ఇలా వీటిల్లో మీరు ఏమి సమకూర్చుకోగలుగుతారో వాటిని సమకూర్చుకొని శివయ్యకు అభిషేకం చేసుకోండి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే మీరు పంచామృతాలతో పండ్ల రసాలతో అభిషేకం చేసుకున్నట్లయితే అభిషేకం తర్వాత వాటిని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ప్రసాదాన్ని పంచిపెట్టండి. లేదా పసుపు కుంకుమ నీటితో, విభూది నీటితో కానీ, గంధం నీటితో, గరిక నీటితో ఇలా వీటితో అభిషేకం చేసుకున్నట్లయితే ఒక మామిడాకుతో కానీ లేదా తమలపాకుతో కానీ ఈ అభిషేకం చేసిన నీటిని ఇల్లంతా చల్లుకొని మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద అంటే మీ భర్త మీద, మీ పిల్లల మీద, అందరి మీద చల్లుకొని మిగిలిన జలాన్ని పచ్చని మొక్కల్లో పొయ్యండి. ప్రస్తుతం శివలింగం లేనివారు మీ దగ్గర శివయ్య చిత్రపటం ఉంటుంది కదండి. మీరు అభిషేకం ఏ ఏ ద్రవ్యాలతో చెయ్యాలి అనుకుంటున్నారో వాటిని సిద్ధం చేసుకొని మామిడాకును కానీ తమలపాకును కానీ ఆ ద్రవ్యాలలో ముంచి స్వామివారి చిత్రపటం మీద చల్లండి. తరువాత వీలు చూసుకొని చిన్న శివలింగాన్ని తెచ్చుకొని అభిషేకం చేసుకొని పూజ చేసుకోండి. అయితే ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజు మనం sivabhishekam చేసుకుంటాము. కానీ ఈ మార్గశిర మాసంలో ఈ ఆరుద్ర నక్షత్రం ఆదివారం కలిసి రావటం ఇంకా విశేషమైనదండి. ఎందుకంటే ఈ ఆర్ద్ర నక్షత్రానికి అధిపతి రాహువు.
రాహుకి అధిదేవత రుద్రుడు, అంటే ఆ పరమశివుడు. జాతకంలో రాహుకేతు దోషాలు కానీ కుజదోషాలు కానీ ఉంటే తొలగిపోతాయండి. వివాహం కాని వారికి శీఘ్రంగా వివాహ యోగం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, సంతానం లేని వారికి సంతానం, చదువుకునే పిల్లలు ఉంటే విద్యలో బాగా రాణిస్తారు. డిసెంబర్ 7వ తేదీ ఆదివారం తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో పరమశివునికి అభిషేకం మాత్రం తప్పకుండా చేసుకోవాలి. పంచామృతాలతో పళ్ళ రసాలతో అభిషేకం చేసుకోలేని వారు కనీసం ఆ రోజు మంచినీటితో అయినా సరే శివయ్యకు అభిషేకం చేసుకోండి. ఆ పరమశివుడు ఎంతో పొంగిపోతాడండి. బోలాశంకరుడు కదండి ఆ శివయ్య తండ్రి. మనం చేసే ఏ చిన్న పూజకైనా ఏ చిన్న అభిషేకానికైనా ఎంతో పొంగిపోయి మనకు మంచి మంచి ఫలితాలను కలగచేస్తాడు. కాబట్టి తప్పకుండా ఈ మార్గశిర మాసంలో వస్తున్న ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రం శివయ్యను మీరందరూ కూడా మీ శక్తి కొలది పూజించి అభిషేకం చేసుకోండి. శివయ్యకు పూజ చేసుకొని శివ అష్టోత్తరం చదువుకోండి, లింగాష్టకం చదువుకోండి, లేదా బిల్వాష్టకము ఇలాంటివన్నీ చదువుకోండి. ఇవేమీ చదవటం రాదు అనుకుంటే ఒక 108 సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ స్వామిని చూస్తూ కాసేపు అలాగే కూర్చోండి. ఆ శివయ్య కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయండి. అవకాశం ఉంటే గనక శివాలయం వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. అయితే మరొక విషయం అండి, ఈ అభిషేకం తప్పనిసరిగా తెల్లవారుజామునే చేసుకోవాలండి. ఒకవేళ ఏదైనా కారణం చేత తెల్లవారుజామున చేసుకోలేము అనుకున్న వారైతే మనకు ఈ డిసెంబర్ 7వ తేదీ ఉదయము 6:13 వరకు ఈ ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. కాబట్టి కనీసం ఆ సమయం లోపైనా సరే sivabhishekam చేసుకొని sivapooja చేసుకోండి. అసలైతే తెల్లవారుజామున చేస్తేనే మంచిదండి. ఇక కుదరదు అనుకుంటే మాత్రం ఈ సమయంలో అయితే చేసుకోండి. పూర్తి ఫలితాన్ని పొందలేకపోయినా ఎంతో కొంత ఫలితాన్ని అయితే పొందవచ్చు కదండి. ఈ మార్గశిర మాసంలో ఇంత ప్రాముఖ్యత ఉన్న ఆరుద్ర నక్షత్రం రోజు ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయటం వలన సకల శుభాలు కలుగుతాయండి. కాబట్టి తప్పకుండా ఈ మార్గశిర మాసంలో వస్తున్న ఆరుద్ర నక్షత్రం రోజు శివయ్యను మీరందరూ కూడా మీ శక్తి కొలది పూజించి అభిషేకం చేసుకోండి, శివయ్యకు పూజ చేసుకోండి. పెద్దగా పూజలు అభిషేకాలు చేయలేకపోయినా శుద్ధమైన జలంతో అభిషేకం చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ స్వామిని చూస్తూ కూర్చున్న చాలండి. ఆ శివయ్య కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. తెలుసుకున్నారు కదండి, ఈ మార్గశిర మాసంలో వస్తున్న ఆరుద్ర నక్షత్రం రోజు sivapooja sivabhishekam ఏ విధంగా చేసుకోవాలి అనేది. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.